Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం డోక్మీల గ్రామంలో వైసీపీ అభ్యర్థి అలజంగి జోగారావు ప్రచారం. మన రాష్ట్రంలో పేదల పిల్లలు ఉన్నత చదువులు చదవాలన్నా, అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండాలన్నా, రైతన్నలు బాగుండాలన్నా మళ్లీ జగనన్న ప్రభుత్వం వచ్చి తీరాలి. డోకోశీల పంచాయతీ చలంవలస గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అలజంగి జోగారావు గారు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగనన్నను ఆశీర్వదించాలని ప్రజలను అభ్యర్థించారు.
మన కోసం ఆలోచించిన నాయకుడు మనకు కావాలి. మన పేదల కోసం నడిపించేటువంటి నాయకుడు కావాలి. అందుకే అలాంటి నాయకుల్ని ప్రతిపక్షాలు ఈరోజు జగనన్నని గుంపులు గుంపులుగా వచ్చి జగనన్న ఉండకూడదు అనే ఒక్క కాన్సెప్ట్ తీసుకొని బయలుదేరారు.